Praise the lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామంలో మీకందరికీ శుభములు. అలసినవానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మార్చి 9వ తేదీ. ఈ దిన అంశము: మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కీర్తనలు 118వ అధ్యాయము 8 మరియు 9 వచనాలు. దేవుడు దావీదుకిచ్చిన రెండవ రాయిని చూచెదము. కెయిలాలోని ప్రజలు ఫిలిష్తీయుల చేత అణచబడుచుండిరి. రాజైన సౌలు వారికి సహాయం చేయలేకపోయెను గాని దావీదు వెళ్ళి వారిని విడిపించెను. తాను కెయిలా ప్రజలకు చేసిన సహాయమును బట్టి వారు తనకు కృతజ్ఞులై ఉందురని, సౌలు చేతిలో నుండి తనను విడిపించుటకు కూడా తమ ప్రాణములు తెగించుదురని దావీదు తలంచి ఉండవచ్చును. అయినప్పటికీ అతడు దేవుని యొద్ద విచారణ చేసెను. కెయిలా జనులు నన్ను, నా జనులను సౌలు చేతికి అప్పగించుదురా అని దావీదు మనవి చేయగా, యెహోవా వారు నిన్ను అప్పగించుదురని సెలవిచ్చెను. మొదటి సమూయేలు 23వ అధ్యాయము 12వ వచనము. ఈ ప్రత్యక్షత దావీదుకు మిక్కిలి నిరుత్సాహమును కలిగించి ఉండవచ్చును కానీ దీని ద్వారా అతడు ఏ మానవుని యందు నమ్మిక ఉంచరాదను పాఠమును నేర్చుకొనెను. ఈ పాఠమును నేర్చుకొనుటకే దేవుడు అతనిని కేయిలాకు తీసుకుని వచ్చెను. నీవు అధికముగా ప్రేమించి సహాయపడిన నీకు సన్నిహితుడైన స్నేహితుడు నీ విషయములో తప్పిపోవు దినము నీ జీవితములో కూడా రావచ్చును. అప్పుడు నీవు, నేను ఇంతగా ప్రేమించిన వ్యక్తి ఏ విధముగా శత్రువుగా మారినను ఆశ్చర్యపడవచ్చును. నీవు ఆశ్చర్యపడకుము. నీ పూర్తి నమ్మకమును జీవము గల దేవుని యందు మాత్రమే ఉంచవలెనని దేవుడు నీకు బోధించుచున్నాడు. ఆయన తన నమ్మకత్వమును నీ ఎడల రుజువుపరచును. కేయిలా అను పదమునకు కోట లేక స్తంభము అని అర్థం. దేవుడు దావీదుతో ఏ మానవ ఆధారమును తనకు స్తంభముగా కోటగా కలిగి ఉండకూడదని చెప్పుచున్నాడు. దేవుని గూర్చి మాత్రమే అతడిలాగు చెప్పవలెను: యెహోవా నా శైలము, నా కోట, నా ఉన్నత దుర్గము. కీర్తనలు 18 2వ వచనము.
నీవు విజయవంతమైన జీవితమును జీవించగోరిన ఎడల నీవు జీవం గల దేవుని యందు నమ్మకముంచవలేను. చాలామంది కనులు వారి స్నేహితులపై, బంధువులపై నుండును. కొంతమంది కన్నులు అమెరికా సహాయంపై నుండును. ఇది ఎంత విచారకరము! ఈ కారణమును బట్టియే వారి జీవితములు ఆత్మీయముగా గొడ్డుబారిన స్థితిలో నుండును. ఆ విధముగా దేవుడు దావీదుకిచ్చిన రెండవ రాయి తాను ఏ మానవుని యందు నమ్మిక ఉంచరాదని, దేవుని మీదని మాత్రమే ఆధారపడవలెనని తెలియజేయుచున్నది. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. Praise the Lord.